అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. నిన్న హైదరాబాద్ శివారులో బోడుప్పల్ దగ్గర చెంగిచెర్ల అనేటటువంటి ప్రాంతంలో హిందువుల మీద ముస్లింలు చేసినటువంటి దాడి గురించి అప్డేట్ ఇవ్వడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈరోజు నేను కూడా అక్కడికి వెళ్ళాను. అయితే అక్కడ జరిగినటువంటి విషయం ఏంటి, తర్వాత దాని పూర్వాపరాలు ఏంటి, ఇవాళ దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి, పోలీస్ వాళ్ళు ఏ ఏ విధమైనటువంటి కేసు పెట్టారు, అంతేకాకుండా hindu సమాజం వెనుకబడ్డది ఇక్కడే అని చెప్పేసి నేను ఒక వన్ వీక్ బ్యాక్ బెంగళూరులో హనుమాన్ చాలీసా పెట్టుకున్నందుకు షాప్ మీద ముస్లింలు చేసినటువంటి దాడికి సంబంధించి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో ఏమైతే చెప్పానో ఈరోజు కూడా అదే జరుగుతుంది, బెంగళూరులో కూడా అదే జరుగుతుంది. దాని గురించి మరింత వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, తప్పకుండా చూడండి. అయితే విషయం ఏంటంటే, నిన్న సాయంత్రం ఐదు గంటలకు ఆ ప్రాంతంలో నిన్న హోలీ సందర్భంగా నిన్న సెలవు, ఇవాళ సెలవు కాబట్టి అక్కడ పిట్టల కమ్యూనిటీ, భారత కమ్యూనిటీ అని ఉంటుంది. దానికి సంబంధించిన ఒక ముప్పై కుటుంబాలు ఉంటాయి. వాళ్ళు పాటలు, సమ్మక్క పాటలు కానీ, hindu పాటలు కానీ, తెలంగాణ ఫోక్ సాంగ్స్ పెట్టుకుని కొంత పండగ వాతావరణంలో ఉండగా, మేము నమాజ్ చేసుకునే టైంలో మీరెందుకు ఇట్లా డీజేలు పెట్టి సౌండ్స్ పెడుతున్నారు అని ఆ డీజే పాటలు పెట్టుకునేటటువంటి ప్రాంతానికి కొంత దూరంలో మసీదు ఉంటుంది, అక్కడికి వచ్చి వీళ్ళతో గొడవకి వాగ్వాదానికి దిగడం జరిగింది. అయితే ఈ hindu స్త్రీలు ఎవరైతే ఉన్నారో, hindu కమ్యూనిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మా పాటలు మేము పెట్టుకుంటున్నాం, మీకేం సంబంధం, మీరు మసీదు పెడతారు కదా, మైకులు పెట్టి డిస్టర్బ్ చేస్తలేరా, మా మీది మీరు చేసుకోండి, మాది మేము చేసుకోండి అంటే వాళ్ళు కొంత రెండు వందల మంది ఉండడం, వీళ్ళు ఇక్కడ ముప్పై నలభై మంది ఉండడం వల్ల వాళ్ళు ఈ హిందువుల మీద ముస్లింలు దాడి చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో క్లిప్స్ ఒకసారి చూడండి. చూశారు కదా, ఇట్లా విచక్షణ రహితంగా ఆడపిల్లలు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అని చూడకుండా ఒక పశు ప్రవృత్తితోని ఆ నమాజ్ చేసుకొని వచ్చి ఇట్లా దాడి చేయడం జరిగింది. అయితే ఈ సంఘటన తెలిసిన వెంటనే స్థానికంగా ఉన్న బజరంగ్ దళ్, hindu వాహిని వివిధ కార్యకర్తలందరూ వాళ్లకు మద్దతుగా వెళ్ళడం, వాళ్ళని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళడము, నిన్న వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడము, ఆ ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా వీళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడం నిన్న రాత్రి జరిగింది. నిన్న విశ్వ hindu పరిషత్తు బజరంగ్ దళ్ ఇచ్చినటువంటి పిలుపు మేరకి మొత్తం ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ మన హిందూ సమాజం మీద జరిగినటువంటి దాడికి నిరసనగా ఈరోజు నిరసన తెలియజేయడానికి ఏ ప్రాంతంలో అయితే మసీద్ దగ్గర అయితే హిందువులు పాటలు పెట్టుకోవడానికి తర్వాత పండగ జరుపుకోవడానికి వీల్లేదని మతోన్మాదంతో ఈ ముస్లిం మూకలు రెచ్చిపోయినాయో అక్కడనే మన హిందువుల యొక్క సత్తా బల ప్రదర్శన చూపించడానికి సుమారు ఒక వెయ్యి మంది దాకా ఈరోజు రావడం జరిగింది. నేను కూడా అక్కడికి వెళ్ళినాను. వెళ్ళి అక్కడ బాధితులకు ఏం జరిగింది, అసలు అక్కడ జరిగినటువంటి సంఘటన ఏంటని బాధితుల్ని అడిగి వీడియో తీసుకోవడం జరిగింది. చాలామంది వీడియో తీసుకున్నాను, కానీ సమయాభావం వల్ల ఒక లేడీ ఎవరైతే దెబ్బలు తిన్నారో ఆమె యొక్క అభిప్రాయము అక్కడ జరిగినటువంటి సంఘటనను మీకు చూపిస్తున్నాను. ఒకసారి ఇది కూడా చూడండి.
మన హోలీ పండుగ కదా, మనం పాటలు పెట్టినాం పాటలు పెట్టినాం డాన్స్ చేస్తున్నాం. వాళ్ళ నమాజ్ అవుతుందని మనం ఏం చేసినాం, నమాజ్ అవుతుందని బంద్ చేసేసినాం. గంట గంట అయింది, వాళ్ళు నమాజ్ చదువుకున్నారు, వెళ్ళిపోయారు.
ఎన్ని గంటలకు?
ఆ నాలుగు గంటలకు
నాలుగు గంటకి
నాలుగు గంటలకు.
ఆ అజాన్ అయింది, మనం బాక్సులు బంద్ చేసేసినాం. గంట అయింది, మనం పెట్టుకొని డాన్స్ చేసుకోవద్దా? జై శ్రీరామ్ అని పాటలు పెట్టినాం. ఆ పాటలు ఎందుకు పెట్టిర్రు అని ఆడోళ్ళకి చూస్తలేరు, మొగోళ్ళకి చూస్తలేరు, ఎందరంటే అట్లా కూతే మొత్తం ఈ మొత్తం కట్టి
పిల్లలకి చూస్తలేరు, ఎవ్వరికి చూస్తలేరు, కొడుతూనే కొడుతుంది.
బాగానే కొట్టిరుగా.
చేయలేస్తలేదు, ఈ మొత్తం లేవస్తా నడవస్తలేదు, ఇక మొత్తం ఆడోళ్ళకు చూస్తలేరు, ఏం లేదు.
అరే గుద్దిల్లా?
చిన్న పాప కూడా
ఆ మొగడే
అరే
ఈమె ఎవరు చేసింది, ఈమె ఏం చేసింది చెప్ప వాళ్ళకి.
మొగళ్ళు ఇట్లా కింద వేసి కాళ్ళతోని తన్ని ఏ ఒక్క సైడ్ కంచి కొడితే మొత్తం లేస్తలేదు.
మీరు ఎంతమంది ఉన్నారమ్మా ఈడ?
ఈడ మేము ఉంటాం ఇరవై ముప్పై మంది ఇల్లులు ఉంటారు మాది. ఆ ఈడ మా మొగళ్ళు ఎవరు లేకుండా మా మొగల్లో కూడా మస్తు కొట్టి కొట్టి వేసిర్రు. ఒకది నెత్తి వలిగింది. ఒక ఆయన మా తమ్ముడికి అయితే జై శ్రీరామ్ అన్నందుకే గనేడు తీసుకొని వేసిండు ఈ మొత్తం పక్కకు. నేను మా తమ్ముడికి ఎందుకు కొట్టాడంటే అంత కొట్టిర్రు. నేను ఆడామెనా మొగాయన నాకు ఇంత కొట్టి చూడు ఎట్లా చేసిర్రు. ఒక ఆమెకు అయితే మొత్తం ఇది వలిగింది, ఆమె అట్లనే పడింది. ఆమె మొత్తం ఇది చిన్న పిల్లగాని కూడా తాకింది. ప్రెగ్నెంట్ కూడా చూస్తలేరు, ప్రెగ్నెంట్ కూడా కొట్టిర్రు. ప్రెగ్నెంట్ ఆమెకు మొత్తం ఈడ తాకింది. ఏమైనా అయితే మాకు ఎవరు న్యాయం ఎవరు చేస్తలేరు. ఆ పోలీసు పోలీసు వాళ్ళు ఉండి కూడా వాళ్ళ ముంగట్నే కొడుతుర్రు.
ఇప్పుడు నిన్న పోలీస్ స్టేషన్ వేయరా?
పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు
పోలీసు వాళ్ళ ముందే కొట్టిల్లా?
ఆ పోలీసు వాళ్ళు వాళ్ళు కొడుతుంటే మేము పోలీసు వాళ్ళు ఏం చేస్తలేరు.
అన్న, వీడియోలు ఉన్నాయి మొత్తం. పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళకి ఇంకా అక్కడ ఫోన్ చేయని కానీ ఆ వాళ్ళకి చెప్తలేరు. నాకు మేము పోతుంది.
ఇంకా ఉల్టా మా వాళ్ళకే ఇప్పుడు కొట్టిర్రు లాఠీ చార్జ్, మా వాళ్ళకే కొడుతుర్రు. వాళ్ళు కూడా మాకే చెప్తుర్రు. మరి మాకు ఎట్లా న్యాయం చేయాలి? మాకు ఎవ్వరు లేరా? మరి చెప్పుర్రి, మీరు ఎవరు లేరంటే మాకు అదే జై శ్రీరామ్ అంటాం, చచ్చిపోతాం. అది జై శ్రీరామ్ అంటారు, జై శ్రీరామ్.
చూశారు కదా, ఇట్లా విచక్షణారహితంగా స్త్రీలు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళని చూడకుండా వాళ్ళు పశు ప్రవృత్తితో ఎట్లా దాడి చేసిర్రో, వాళ్ళని ఏ విధంగా కొట్టిర్రో చూసారు కదా. నా కళ్ళ ముందే ఓ పోలీస్ వ్యాన్లో దెబ్బలు తగిలిన లేడీని ఈరోజు కూడా తీసుకుని వెళ్ళారు. మరి కారణం ఏంటో తెలియదు, పోలీస్ వ్యాన్లో దెబ్బలు తగిలిన ఆవిడని తీసుకుని వెళ్ళారు. అయితే హిందువుల బల ప్రదర్శన విషయంలో కానీ, మన హిందూ ఐక్యత విషయంలో కానీ ఇంతకు ముందు కంటే ఇప్పుడు హిందువులు చాలా బలంగా ఉన్నారు.
మా మీద ఎక్కడ దాడి జరిగినా కొన్ని వేల సంఖ్యలో మేము ఒకేసారి వచ్చి మా సత్తా చూపించగలము, మీకు తగిన బుద్ధి చెప్పగలము. ఏ చోటైతే నిన్న మా పాటలు పెట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పి మహిళల మీద ఈ ముస్లిం మూకలు దాడి చేసినాయో, ఈరోజు అదే స్థలంలో అదే ప్లేస్లో ఈరోజు భారత్ మాతాకి జై, హనుమాన్ చాలీసా, hindu పాటలు పెట్టుకొని అదే మహిళలు హోలీ ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ డ్యాన్స్ చేశారు. అది హండ్రెడ్ పర్సెంట్ హిందువుల యొక్క విజయం. అయితే పోలీస్ వాళ్ళు కూడా చాలా గట్టిగానే అక్కడికి వెళ్లకుండా అడ్డుకున్నారు. ఎంతమంది వచ్చినా కూడా పోలీసు వాళ్ళు కూడా ఒక రెండు వందల మంది దాకా వచ్చారు. వెళ్ళడానికి వీల్లేదు, మీరు ఇక్కడనే ఉండండి, మేము ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాము, వాళ్ళని అరెస్ట్ చేస్తాము ఖచ్చితంగా అది హామీ ఇవ్వడం జరిగింది. ఒక రెండు మూడు సార్లు లాఠీ చార్జ్ కూడా చేశారు. ఒకసారి ఈ వీడియో క్లిప్స్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఒకసారి చూడండి. చూశారు కదా, ఇది విషయం. మన hindu సంఘటన విషయంలో కానీ, మన బల ప్రదర్శన విషయంలో కానీ, మన ఐకమత్యం విషయంలో కానీ రోజు రోజుకి hindu సమాజం మీద జరుగుతున్నటువంటి దాడులకు కలిచివేసినటువంటి hindu హృదయాలు ఖచ్చితంగా వీటిని ఎదుర్కోవాలి, లేకపోతే హిందువులకి భవిష్యత్ అనేటటువంటి ఉండదు అనేటటువంటి ఉద్దేశంతో hindu సమాజం తిరగబడుతుంది, hindu యువత తిరగబడుతుంది. నేను ఇవాళ చూశాను, ఒక తండ్రి కొడుకులు కూడా ఈరోజు అక్కడికి వచ్చి అక్కడ hindu సమాజానికి మద్దతు తెలిపారు. ఒక నాన్న వాళ్ళ కొడుకు ఇద్దరు వచ్చారు. అంటే ఆ స్థాయిలో hindu సమాజం సంఘటన జరుగుతుంది. కానీ మనం ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం?
ఎక్కడ మనకు మిస్టేక్ జరుగుతుంది అంటే దీని గురించి ఖచ్చితంగా మనం చర్చించుకోవాలి. భవిష్యత్తులో కూడా ఇలాంటి దాడులు జరుగుతాయి. వెయ్యి సంవత్సరాల క్రితం నుంచి హిందూ సమాజం మీద దాడి జరుగుతూనే ఉంది. ఆఫ్ఘనిస్తాన్ నుంచి తరిమేశారు, పాకిస్తాన్ నుంచి తరిమేశారు, బంగ్లాదేశ్ నుంచి తరిమేశారు, కాశ్మీర్ నుంచి తరిమేశారు. కేరళలో మలప్పురం అనే జిల్లాలో హిందువులు అనేటోళ్ళు ఒక వన్ టూ పర్సెంట్ లేరు. ఇప్పటికీ ఓల్డ్ సిటీలో కొన్ని కాలనీలు కాలనీలు ముస్లిమ్స్ కాలనీలే. అంటే వాళ్ళు మెజారిటీగా అరవై డెబ్బై శాతం దాటిన తర్వాత మిగిలిన నలభై శాతాన్ని నలభై శాతం నాన్ ముస్లిమ్స్ని ఆ ప్రాంతం నుంచి ఖాళీ చేయడంలో వాళ్ళ దగ్గర వెయ్యి సంవత్సరాల స్పష్టమైన ప్రణాళిక ఉంది కాబట్టి భవిష్యత్తులో మన మీద ఇలాంటి దాడి జరిగే అవకాశం ఉంది కాబట్టి మనం ఎక్కడ ఫెయిల్ అవుతున్నాము, హిందూ సమాజం ఎక్కడ వెనకబడుతుంది అనేటటువంటి విషయాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఎక్కడంటే నిన్న వాళ్ళు ఇక్కడ పాటలు పెట్టుకొని వీళ్ళ పండగ వీళ్ళు చేసుకుంటున్నటువంటి వాళ్ళ మీదకి వచ్చి దాడి చేశారు. ఫస్ట్ అది తప్పు, ఎందుకంటే ఎవడి పని వాడు చేసుకుంటాడు. వాళ్ళు మసీదులోకి పోతుంటే మనమేం ఆపట్లేదు, వాళ్ళ అజాన్ సౌండ్ వస్తుందని డిస్టర్బెన్స్ అవుతుందని మనమేం ఆపట్లేదు. వాళ్ళు రోడ్ల మీద నమాజ్ చేసినా కూడా మన వాళ్ళు ఎవరూ అబ్జెక్షన్ చెప్పట్లేదు. కానీ మన ఇళ్ళ దగ్గర డీజే పాటలు పెట్టుకొని పండగ వాతావరణంలో పండగలో ఉన్నప్పుడు వాళ్ళు డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసి ఆడవాళ్ళు చిన్నపిల్లలను చూడకుండా కొట్టారు. అది వాళ్ళ తప్పు. తర్వాత ఆ సంబంధించినటువంటి కేసు ఏంటి అంటే ఫస్ట్ అక్కడ అటెంప్ట్ మర్డర్, ఎందుకంటే ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళ తలలు పగిలినాయి. ఒక ఆమెకి ఇంత పెద్ద ప్లాస్టర్ వేశారు, ఈ తలంతా పగిలిపోయింది. మీరు ఇంతకుముందు వీడియోలో చూశారు, ఒక ఆమెకి చెయ్యి మొత్తం కత్తితో ఇట్లా గీరేశారు. లేడీస్కి మొగోళ్ళకి ఎన్నుపూస ప్రెగ్నెంట్ లేడీని కూడా కొట్టారు. ఒక అతనికి ఇక్కడ బొక్క ఇరిగింది అనేటటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇట్లాంటి అన్నీ ఉన్న తర్వాత అటెంప్ట్ మర్డర్ కేసు కిందకి వస్తుంది, త్రీ not seven అనుకుంటా, ఆ సెక్షన్ పెట్టాలి. లేకపోతే వాళ్ళంతా ఎస్టీ కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. అక్కడ అంబేద్కర్ గారి విగ్రహం ఉంటే అంబేద్కర్ విగ్రహాన్ని కూడా ఈ ముస్లిమ్స్ బద్దలు కొట్టారు. ఇది కూడా ఆ కేసులలో కానీ ఆ కంప్లైంట్లో కానీ ఎఫ్ఐఆర్లో కానీ ఇంక్లూడ్ చేయలేదు. ఇది చేయాలి. తర్వాత టూ నైంటీ ఫైవ్ ఏ, ఎందుకంటే మతపరమైనటువంటి ఘర్షణ చెలరేగడానికి ఆ ముస్లింకి సంబంధించినటువంటి యువకులు పూనుకున్నారు. Two ninety five A, one fifty three A ఈ సంఘటనకు సంబంధించి టూ నైంటీ ఫైవ్ ఏ అనేటటువంటి సెక్షన్ పెట్టాలి. ఇవి ఏమి సెక్షన్స్ పెట్టకుండా ఇంతమంది రెండు వందల మంది నిన్న రాత్రి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ చేయమంటే పోలీస్ వాళ్ళు చేసినటువంటి ఎఫ్ఐఆర్ ఏంటంటే ఒక గుంపు ఇంకొక గుంపు మీద దాడి చేసింది. Three twenty four, one forty seven, one forty eight ఈ మూడు సెక్షన్లు read with one forty nine. One forty nine అంటే కమిటెడ్, అంటే ఒక ఆబ్జెక్ట్కి సంబంధించినటువంటి సెక్షన్, అది సెక్షన్ కిందికి రాదు. So three twenty four, one forty seven, one forty eight ఈ మూడు సెక్షన్లు ఏంటి, ఒకటి మూడు సంవత్సరాలు, ఒకటి రెండు సంవత్సరాలు, ఒకటి సంవత్సరం లేదా ఫైను. ఈ మూడు సెక్షన్లకు ఎంతమంది మీద కేసు పెట్టి ఏం లాభం? వాళ్ళు హాయిగా స్టేషన్కి వెళ్తారు, ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ తీసుకుంటారు, మళ్ళీ ఎవరైతే వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంటే చట్టాలలో ఉన్నటువంటి లొసుగులు ఉపయోగించుకొని ఇది ఒక కమ్యూనిటీ గొడవ కాకుండా, ఇది ఒక మతపరమైనటువంటి గొడవగా చూడకుండా, దాడి చేసిన గొడవగా చూడకుండా, రెండు గుంపులు ఏదో వాగ్వాదం వల్ల కొట్టుకున్నటువంటి చిన్న గొడవగా దీన్ని పోలీసులు సమసిపోయేలా చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఖచ్చితమైనటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి, తర్వాత టూ నైంటీ ఫైవ్ పెట్టాలి, three not seven attempt murder case పెట్టాలి. ఇట్లాంటి సెక్షన్లను పోలీసులు సెలెక్ట్ చేసుకోకుండా చెప్తున్నా కూడా పోలీసు వాళ్ళకి ఇవాళ నేను వాళ్ళతో గట్టిగా అడిగాం. అడిగితే కూడా ఏ సెక్షన్స్ పెట్టారంటే చెప్పట్లా. ఎప్పుడు ఎఫ్ఐఆర్ చేశారంటే నిన్న రాత్రే అయిపోయిందంట. ఏది ఎఫ్ఐఆర్ సెక్షన్స్ చూపించండి సార్ అంటే మీరు పోలీస్ స్టేషన్కి వస్తే చూపిస్తాం, మేము ఇక్కడ చూపించామని చెప్తున్నారు. అంటే నిజాన్ని దాచి అసలైనటువంటి చట్టపరమైనటువంటి శిక్షలు వేయకుండా ఏదో క్యాజువల్గా మీద మీద సెక్షన్లు పెట్టి hindu సమాజం యొక్క ఆగ్రహావేశాలను ఏదో ఒక చిన్న ఎఫ్ఐఆర్ చేశాం, మేము యాక్షన్ తీసుకుంటాం, వాళ్ళని అరెస్ట్ చేస్తామని మభ్యపెట్టి హిందువుల ఆగ్రహావేశాలను చల్లార్చి మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి జాడి జరిగితే అప్పుడు చూద్దాం, అప్పటి వరకు ఏం జరగదు కదా, మీరైతే ఇప్పుడు సైలెంట్గా ఉండండి, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మేము వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో వేస్తామని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి కన్విన్స్ చేసే ప్రయత్నమే పోలీసులు చేశారు తప్ప ఖచ్చితమైనటువంటి న్యాయం చట్టపరంగా హిందువులకు ఇలాంటి సంఘటనలలో జరగట్లేదు అనేది నేను స్పష్టంగా చెప్పగలను. మతపరమైనటువంటి దాడి చేసేటటువంటి వాడికి కేవలం ఒక దొమ్మి కేసులో స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేస్తున్నారు. వాడికి సరైనటువంటి శిక్ష పడకపోవడం వల్ల ఇంతే చట్టాలు, ఇదే పోలీసులు, ఇదే రాజ్యాంగం, మనం ఏం చేసినా ఈ చట్టాల్ని ఉపయోగించుకొని అడ్డం పెట్టుకొని మనం బయటపడిపోవచ్చు అనేటటువంటి ఒక ఆలోచన నేరస్తుడికి కలిగితే వాడు భవిష్యత్తులో ఇట్లాంటి ఎన్నో దుర్మార్గాలు చేస్తాడు. కాబట్టి హిందువులు భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇప్పుడు కూడా దీన్ని విడిచిపెట్టేది లేదు. ఖచ్చితంగా మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ, రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు టైం ఇవ్వమన్నారు. రేపు కానీ ఎల్లుండి కానీ పోలీస్ స్టేషన్కి వెళ్తాం, వాళ్ళతోని ఎస్టీ కమిషన్లో రాపిచ్చి హైకోర్టుకు కానీ లేకపోతే లోకల్ కోర్టుకు కానీ వెళ్ళి ఈ సెక్షన్స్ని, ఈ ఎఫ్ఐఆర్ని ఆల్టర్నేట్ చేయమని అడిగే ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా భవిష్యత్తులో ఎవరైనా ఈ వీడియో చూసేటటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ మన మీద జరిగినటువంటి దాడి మతపరమైనటువంటి దాడి, దాన్ని ఖచ్చితంగా మతపరమైనటువంటి చట్టాలకి సంబంధించిన సెక్షన్స్ పెడితేనే భవిష్యత్తులో ఇలాంటివి కంట్రోల్ అవుతాయి. కాబట్టి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రాసేటప్పుడు, ఎఫ్ఐఆర్ చేసేటప్పుడు, సెక్షన్స్ పెట్టేటప్పుడు స్పష్టమైనటువంటి కంప్లైంట్స్ ఇవ్వండి, స్పష్టమైనటువంటి సెక్షన్స్ పెట్టండి. లేకపోతే భవిష్యత్తులో చిన్న చిన్న సెక్షన్స్, చిన్న చిన్న దుమ్మి కేసులలో వీటిని తీసేసి మన మీద దాడుల్ని ఉధృతం చేసేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి దీని మీద ప్రతి ఒక్కరు అవగాహన తెచ్చుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.